హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎంతో యమ్మీగా కనిపిస్తుంది కదండి vankaya roti pachadi చేశాను అనమాట. చాలా సూపర్గా వచ్చింది, మా మమ్మీ చేశారు. సో దీనికోసం ముందుగా ప్రాసెస్ వచ్చేసి కళాయి పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకుంటున్నానండి. ఇది సింపుల్గా అయిపోతుంది, కాకపోతే వంకాయ కాల్చడం వల్ల కొంచెం పని ఉంటుంది, కానీ దీని టేస్ట్ మాత్రం ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ టీ స్పూన్ వచ్చేసి ధనియాలు వేసుకున్నాను. రెండు కలిపి బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో దోరగా వేయించేసేసుకొని అవి ఒక దాంట్లో తీసేసుకోండి సపరేట్గా. ఇప్పుడు వచ్చేసి నేను సో తీసి పక్కన తీసి పెట్టుకున్నానండి. అందులోనే ఉంచితే మాడిపోతాయి అన్నమాట. మళ్ళీ అందులోనే వచ్చేసి అదే కళాయిలో కొద్దిగా శనగపప్పు వేసుకున్నానండి. ఒక టీ స్పూన్ కన్నా ఇంకా తక్కువ వేసుకున్నాను అనమాట. మినపప్పు కూడా అంతే అనమాట. రెండు కలిపి ఒక టీ స్పూన్ అవుతాయి అనుకోండి. సో అవి కూడా వేయించేసుకుని ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు ఇది చూపిస్తున్నాను కదండి, ఈ ఐటమ్స్ ఇలాగ మన పచ్చడికి కావాల్సినవి అనమాట. నేను వంకాయలు చూడండి, కొంచెం లేతగానే ఉన్నాయన్నమాట వంకాయలు. మీరు ముదర వంకాయలు, పెద్ద వంకాయలు, దొడ్డు వంకాయలు, ఇంకా బజ్జీ వంకాయలు అంటారు కదండి, వాటితో చేసుకుని చాలా బాగుంటుంది. ఏ వంకాయతో చేసుకున్నా బాగానే ఉంటుందండి ఈ పచ్చడి వచ్చేసి. నేను చెప్పిన మెజర్మెంట్స్ కానీ చెప్పిన చూపించిన విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ వంకాయలు నల్ల వంకాయలు అనమాట. ఈ వంకాయలు వచ్చేసి బాగా దూరగా కాలి కాల్చుకున్నాం అనమాట పొయ్యిలో. మీరు స్టవ్ మీద అలా పైన కాల్చుకున్నా సరిపోతుంది. సిమ్లో మంట పెట్టుకొని అలా కాల్చుకున్నా బాగానే ఉంటుంది అనమాట. సో త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గానే కాలిపోతాయండి. వంకాయ అనేది ఉడకటానికి ఎంతో టైం పట్టదు. సో మనకి బాగా కాలితే తొక్కు అనేది ఇలా వచ్చేస్తుందండి. చూడండి ఎలా వస్తుంది అంత నీట్గా. సో మనకి బాగా కాలిందనుకో తొక్కు అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో ఆ తొక్కు తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక ఐదారు ఎండు ఎండుమిర్చి అనమాట. ఇవి పెద్ద ఎండుమిర్చి, కొంచెం కారం కూడా ఉన్నాయన్నమాట. వీటిని కూడా వద్దు కొంచెం కాల్ దూరగా కాల్చుకొని తీసుకున్నామండి. చింతపండు అనమాట, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు కూడా తీసుకున్నాము. ఈ వంకాయలకి ఒక నాలుగైదు వంకాయలు అనమాట, మీడియం సైజు చిన్న వంకాయలు. వీటికి ఆ చింతపండు అనేది సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం రోట్లో వేసుకొని రుబ్బుకోవాలన్నమాట. ముందుగా వచ్చేసి మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర తీసుకొని అందులోని ఎండుమిర్చి కూడా తీసుకొని ముందుగా మనం బాగా దంచుకోవాలన్నమాట. ఇవి వచ్చి కొంచెం నలగటానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా ఇవి తీసేసుకొని కొంచెం దంచుకోవాలన్నమాట. వీటి తర్వాత మనం చింతపండు కాల్చి తీసుకున్నాం కదండి, సో అది కూడా లైట్ లైట్గా కాల్చుకోవాలి, మరీ మాడిపోయినట్టు కాల్చుకోకూడదు. ఆ చింతపండు తీసుకొని అది కూడా వాటితో పాటు దంచుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి బాగా కొంత బాగా దంచుకున్న తర్వాత మనం ఈ వంకాయ కాల్చుకున్న వంకాయ ఉంది కదండి, వాటి తొడుగులు అనమాట, వాటి బొడ్లు అంటారు కదండి, అవి తీసేసి మనం ఇలా తీసుకోవచ్చు. మీరు చాక్తో కట్ చేసిన వచ్చేస్తే ఇలా ఇది చేతితో తీస్తే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. బాగా కాలు ఉన్నాయి కాబట్టి సివుకి కూడా వేసేసుకొని బాగా రుబ్బుకోవాలన్నమాట. మన రోటి పచ్చళ్ళు అంటే చాలా బాగుంటాయండి. నేను లాస్ట్ వీడియోస్లో కూడా రోస్ట్ రోస్ట్ పచ్చళ్ళు అనేది మీకు అప్లోడ్ చేశానండి, అవి కూడా ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటాయి.
గోంగూర రోటి పచ్చడి కూడా చేశానండి. అది కూడా చాలా మంచిగా వచ్చింది టేస్ట్. అది కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇది కొద్దిగా బాగా నలిగిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఒక మూడు ఎల్లుల్లి గుడ్లు వేసుకుంటున్నాను. ఇది ఒక పెద్ద ఉల్లిపాయ వచ్చేసి పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసుకొని లాస్ట్లో రుబ్బుకుంటున్నాం అనమాట. ఇది కచ్చపచ్చిగా రుబ్బుకోవాలి, మరి మెత్తగా పేస్ట్ చేసుకోకూడదు అనమాట. దీని టేస్ట్ అంతా మెత్తగా పేస్ట్ చేసుకుంటే వేరేలా ఉంటుంది, ఇలా కచ్చపచ్చ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి దీని తాలింపు అండి. తాలింపు కూడా ఎక్కువగా కొంచెం తాలింపు దినుసులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని నూనె పోసుకున్నానండి. ఇప్పుడు జీలకర్ర ఒక నాలుగైదు ఎల్లుల్లి దంచి తీసుకున్నానండి. ఇంకా మినపప్పు కూడా కొద్దిగా తీసుకొని వేసుకున్నాను. ఆవాలు కూడా వేసుకుంటున్నాను. సో తాలింపు అనేది కొంచెం మంచిగా బాగా వేసుకుంటే పచ్చడికి మంచి టేస్ట్ ఉంటుందండి. ఇందులో వచ్చేసి శనగపప్పు కూడా వేసుకున్నాను ఈ తాలింపులో. ఇంకో విషయం అండి, మనం పచ్చడి రుబ్బినప్పుడు సాల్ట్ అనేది వేసుకోలేదన్నమాట. సాల్ట్ కూడా తాలింపులోనే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇంగువ టేస్ట్ అనేది ఖచ్చితంగా బాగుంటుంది, కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి అనమాట. ఈ తాలింపు ఎంత బాగా తాలింపు చేసుకుంటే బాగా ఫ్రై చేసుకొని అందులో వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. అసలు సాల్ట్ కలుపుకొని అలా రోట్లో రుబ్బిన దాంతో తినేసినా వేడివేడి అన్నం వేసుకుని భలే టేస్ట్గా ఉందండి. సో మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు వచ్చేసి రెండు ఎండుమిర్చి చిదుగు కూడా వేసుకొని మొత్తం ఒకసారి అలా ఫ్రై చేసేసుకోండి, అటు ఇటు కలిపేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ కొద్ది ఉప్పు వేయలేదని చెప్పాను కదండి. ఇందులో సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ రుబ్బు తెచ్చుకున్నాం కదండి వంకాయ ముద్దను, అది కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చాలామంది తాలింపు అనేది వాటి మీద ఇలా వేస్తారండి పైన. సో అలా అంటే టేస్ట్ బాగోదు. ఇలా తాలింపులోనే అది వేసేసి బాగా కలుపుకుంటే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి. రోటి పచ్చళ్ళు అంటేనే చాలా బాగుంటాయండి. వేడి వేడి అన్నంలో కానీ దోశ, టిఫిన్స్లో ఇడ్లీ కూడా బాగుంటుంది. నేను ఇడ్లీకి రైస్కి కూడా ట్రై చేశాను, చాలా మంచిగా కుదిరిందనమాట ఈ వంకాయ పచ్చడి అనేది. మంచి కలర్ఫుల్గా మంచి టేస్టీగా చాలా బాగుందనమాట. వంకాయ కూర వండిన వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదండి. సో ఇలా పచ్చడి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. Thanks for watching. Video చివరి వరకు చూసినందుకు. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.